విజయవాడ యువతకు తాను అండగా నిలుస్తానని ఎన్డీఏ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి అన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అధికారంలోకి వచ్చిన వెంటనే యువతకు నైపుణ్య శిక్షణ, ఉద్యోగ కల్పనపై దృష్టి పెడతామన్నారు. మీ సంతోషం చూస్తుంటే అప్పుడే గెలిచినట్లుగా ఉందన్నారు. తమ్ముడు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. రాజధాని అమరావతికి మద్దతు పలికే ప్రతి ఒక్కరూ ఎన్డీఏ కూటమిని బలపరచాలని కోరారు.
సమావేశం అయింది ఇప్పుడే. చాలా ఉత్తేజంగా ఉన్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరూ కూడా తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేసిన వ్యక్తిగా నన్ను వాళ్ళలో అన్నలాగా, పెద్దన్నలాగా చూసుకోమని నేను అడిగాను. వాళ్ళందరూ కూడా దాన్ని ఒప్పుకున్నారు. వాళ్ళ సంతోషం చూస్తా ఉంటే ఆల్రెడీ మనం గెలిచిపోయినట్లుగా ఉంది. వాళ్ళే వెళ్ళిపోయి ఓట్లు అందరిది కూడా చెప్పి ఓట్లు వేయించినట్టుగా కనపడింది. వాళ్ళతో నేను ఎప్పటికీ కూడా ఉంటానని చెప్పి, ఆ తర్వాత వాళ్ళకి ఏదైనా కావాలంటే ఏ చిన్న సమస్య వచ్చినా కూడా అందుబాటులో ఉంటానని చెప్పి.